Muddulalludu. ఈ కథ శంకరమంచి సత్యం గారి అమరావతి కథల సంపుటంలోనిది. చదివిన వారు కౌటిల్య. గుంటూరు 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 గుంటూరు. బొగ్గు బస్సుకి బ్లోయర్ కొడుతూ అరుస్తున్నాడు క్లీనర్. అది ఆరు గంటలకి అమరావతి నుంచి గుంటూరు వెళ్ళవలసిన ఫస్ట్ బస్సు. ప్యాసింజర్లు ఆ క్లీనర్ కేక అందుకుని వచ్చే వచ్చే అంటూ ఉత్తరీయాలు ఊపుకుంటూ బస్సు వైపు పరిగెత్తుతున్నారు. ఇంజన్ వేడెక్కింది. క్లీనర్ బ్లోయర్ కొట్టడం ఆపేశాడు కానీ గుంటూరు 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 అని అరవడం మాత్రం ఆపలేదు. కండక్టరు ఇడ్లీ కాఫీ ముగించుకుని కిళ్ళి నములుతూ బస్సు దగ్గరకు వచ్చాడు. బస్సులోకి ఎక్కిన జనం వైపు తక్కువ జాతి వాళ్లను చూస్తున్నట్లు ఒక చిత్రమైన చూపు విసిరాడు. కిళ్ళి ఆ బుగ్గ నుంచి ఈ బుగ్గకు మార్చి, ఎవరివయ్యా ఈ బస్తాలు, ఇది బస్సా ఎడ్ల బండా అని హుంకరించాడు. జనం బిక్కుబిక్కుమన్నారు. సుబ్బయ్య, నావేనండి ఆ బస్తాలు అని జాలిగా అన్నాడు. రూపాయిన్నర అవుద్ది లగేజీ. మొన్న ముప్పావలాయే తీసుకున్నారు కదండి. కండక్టర్కి వాదనంటే గొప్ప చిరాకు. ఒరే కిట్టిగా అని క్లీనర్ని పిలిచి, ఈ బస్తాల్ని సుబ్బయ్య గారిని కిందకు లాగేయరా అన్నారు. సుబ్బయ్య డేలా పడిపోయి, అట్లాగే కానివ్వండి కండక్టర్ గారు అన్నాడు. ఎవరా ఫ్రంట్ సీట్లో? ఫస్ట్ ట్రిప్పు ఓనర్ గారు వస్తారని తెలీదు అనేసరికి ఫ్రంట్ సీట్లో సరదాపడి కూర్చున్న కుర్రాడు పరుగు పరుగున బ్యాక్ సీట్లోకి వెళ్ళిపోయాడు. గుంటూరు ఎందరో చేతులెత్తండి అని కండక్టర్ హుకుం జారీ చేసేసరికి గుంటూరు ప్యాసింజర్లందరూ చేతులెత్తారు. సరిగ్గా చేతులెత్తండి అయ్యా, అన్నం తిని రాలా అని దబాయిస్తూ అన్ని ఊళ్ళకి ప్యాసింజర్లను లెక్కేసుకుని డబ్బు వసూలు చేశాడు కండక్టర్. బస్సు కిటకిటలాడిపోయింది. ఊపిరాడటం లేదు. డ్రైవర్ ఇంకా రాలేదు. జనం ఉక్కతో మగ్గిపోతున్నారు. ఎట్టకేలకు బీడీ కాల్చుకుంటూ తాపీగా వచ్చి నీళ్లు పెట్టలేదని, అద్దం తుడవలేదని క్లీనర్ గాడిని బూతులు తిట్టి బస్సు స్టార్ట్ చేశాడు.
బస్సు గుంటూరు రోడ్డెక్కటానికి బదులు బస్సు ఓనర్ రామకృష్ణయ్య ఇంటి వైపుకు బయలుదేరింది. రామకృష్ణయ్య ఇంటి ముందు బస్సు ఆపి డ్రైవరు, కండక్టరు, క్లీనరు ఓనర్ గారింట్లోకి వెళ్ళారు. ఎంతసేపటికి ఓనరు ఊడిపడ్డే. ఓనరు భార్య కండక్టర్ని పొట్లకాయలు తెమ్మని పంపించింది. డ్రైవర్కి క్లీనర్కి అటకమీంచి కట్టె పుల్లలు తీసే పని అప్పగించింది. రామకృష్ణయ్య ఇంకా స్నానం చేస్తూనే ఉన్నాడు. బస్సులో జనం కుతకుతా ఉడిగిపోతున్నారు. సుబ్బయ్యకి పెసల బేరం అర్జెంటు, సిద్ధాంతికి ఆలస్యం అయితే ముహూర్తం మించిపోతుంది, పేరయ్య కోర్టు వేళకు చేరుకోవాలి. ఎందరికి ఎన్ని అర్జెంటు పనులున్నా బస్సు ఓనర్ గారి వీలుని బట్టి బయలుదేరుతుంది. ఓ అరగంట అయ్యాక రామకృష్ణయ్య బట్టలు వేసుకుని బస్సు దగ్గరికి వచ్చాడు. వెనకనే బస్సు పరివారమున్ను. బస్సులోకి ఎక్కబోతూ తిరిగి ఇంట్లోకి వెళ్ళి భార్యతో ఏదో మాట్లాడాడు. ఈ మారు బస్సు ఎక్కబోతుంటే భార్యే కబురు పెట్టింది. మరో పది నిమిషాలు ఆలస్యం. ఎట్టకేలకు ఓనర్ గారు సీట్లో కూర్చోగా కండక్టర్ రైట్ అన్న కేక జనానికి గొప్ప హాయిగా ఉంది. పదడుగులు నడిచిందో లేదో ఫ్రంట్ సీట్లో ఉన్న ఓనర్ హోల్డాన్ అన్నాడు. బస్సు ఆగిపోయింది. ఇవాళ దావా ఉంది, కరణం గారిని ఎక్కించుకురావాలని తెలియదుట్రా తప్పుడు ముండా కొడకల్లారా అని డ్రైవర్ వైపు చూస్తూ అన్నాడు. డ్రైవరు సరాసరి బస్సును కరణం గారింటి వైపు పోనిచ్చాడు. అప్పటికి కరణం గారు ఇంకా సంధ్యావందనం ముగించుకోలేదు. అక్కడ మరో గంట ఆలస్యం. జనం బస్సులో కూర్చోలేకపోతున్నారు. దిగితే మళ్ళీ ఎక్కనివ్వరేమోనని భయం. వెనక కూర్చున్న సీతమ్మకి కళ్ళు తిరుగుతున్నాయి. సీతమ్మ నిండు చూలాలు. ఆడబిడ్డ నోము నోచుకుంటానంటే తప్పక బయలుదేరింది. పక్కనున్న ముసలమ్మ సీతమ్మ అవస్థ చూసి మరచెంబు విప్పి మంచినీళ్ళిచ్చింది. మరో అరగంటకి బస్సు బయలుదేరింది. ఆలస్యం అయిన కొద్దీ అర్జెంటు పనులున్న అందరు ప్రయాణికులు కంగారు పడిపోతున్నారు. బస్సు నరకుళ్లపాడు దాటింది. ఎండ్రాయి దాటింది. బస్సు కుదుపుకి సీతమ్మ తట్టుకోలేకపోతోంది.
లేమల్లె అల్లంత దూరాన ఉందనగా సీతమ్మకు విపరీతమైన నొప్పులొచ్చాయి. ఆపుకోలేక పెద్దగా అరిచింది. గ్రహించిన అమ్మలక్కలు బస్సు ఆపించారు. జనమంతా బస్సు దిగారు. చుట్టుపక్కల ఊరు లేదు. ఆడకూతురికి అర్ధాంతరంగా నొప్పులొచ్చినాయి. ఏం చేతు అంటే ఏం చేతు అని కంగారు పడ్డారు. ఇంతలో ఎవరో చెరువుగట్టును చెట్టువారగా తెరకట్టండయ్యా అన్నారు. పెట్టెలు తీసి చీరలు పంచెలతో చెరువుగట్టును అడ్డం కట్టారు. ఎండ పడకుండా ఓ దుప్పటి పైన బిగించారు. కొందరు మగాళ్ళు పరుగు పరుగున పొలాల్లోకి వెళ్ళి మెత్తటి చొప్పకట్టలను తీసుకొచ్చి పక్కలా పేర్చారు. ఆడవాళ్లు సీతమ్మను మెల్లిగా చొప్పకట్టల మీద పడుకోబెట్టారు. సీతమ్మకు నొప్పులు మరీ ఎక్కువైనాయి. హృదయ విదారకంగా ఏడుస్తోంది. దూరానున్న మగవాళ్లకి గుండెలు అవిసిపోతున్నాయి. ఇప్పుడు వాళ్ళ మనసులో పెసల బేరం, ముహూర్తం, అందుకోవలసిన రైలు, కోర్టు దావా అవేమీ లేవు. ఒకే ఒక్క దిగులు, ఈ ఆడకూతురి కష్టం ఎట్లా గట్టెక్కుతుందా అని. అందరి గుండెలు భారంగా ఉన్నాయి. సీతమ్మ ఏడుపులు కేకలు ఎవ్వరినీ నుంచోనివ్వడం లేదు, కూర్చోనివ్వడం లేదు. ఇంతలో చెరువుగట్టు వైపు నుంచి కెవ్వుమని పసిపిల్లాడి ఏడుపు వినిపించింది. అందరి ముఖాలు విచ్చుకున్నాయి. కొందరు ఎగిరి గంతేశారు. ఇంతలో ఓ ముసలమ్మ తెరల్లోంచి బయటకు వచ్చి మగపిల్లాడు అని కేక పెట్టింది. కొందరు పరుగు పరుగున పొలాల్లో కాపలా కాస్తున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి బాన తీసుకొచ్చి రాళ్లతో పొయ్యి చేసి నీళ్లు కాచారు. ఓనర్ రామకృష్ణయ్య బొడ్డు కొయ్యడానికి తన మొలనున్న చాకు స్వయంగా తీసుకెళ్ళిచ్చాడు. సిద్ధాంతి అప్పటికప్పుడే జాతక చక్రం వేశాడు. పిల్లాడికి స్నానం చేయించిన తర్వాత బస్సులోని జనమంతా వాణ్ణి ముద్దాడారు. సెరువుగట్టున పుట్టాడు సేంద్రిగాడు అన్నారు. వాడికి ఆ పేరే ఖాయమైంది. సేంద్రిగాడు అయ్య ఇంటా పుట్టలేదు, అమ్మ ఇంటా పుట్టలేదు. కానీ ఊరంతా వాడికి మామలే. మళ్ళీ బస్సు బయలుదేరింది. అయితే ఇప్పుడు ఊరి పేరు చెప్పగానే చెయ్యెత్తలేని మరో ప్రయాణికుడున్నాడు.